చాలా బాగుంటుందండి. దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అంటే మనకి రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. చూసారా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. చూడండి ఎంత బాగుంది ఈ రొయ్యల కర్రీ. చూస్తే ఇప్పుడే మీరు చేసుకొని తినాలనిపిస్తుంది కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, గ్రేవీ లాగా వచ్చింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్క ముద్దలు ఇలా వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. చూడండి, స్పైసీగా ఉండే రొయ్యల కర్రీ చాలా అంటే చాలా బాగుందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Akka Chethi Vanta. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ రొయ్యల కర్రీ. రొయ్యల కర్రీకి కావాల్సిన పదార్థాలు: రొయ్యలు అయితే నేను కేజీ తీసుకున్నాను. శుభ్రంగా 4 టైమ్స్ కళ్ళుప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. కేజీ రొయ్యలు తీసుకున్నానండి. కారము, ధనియాల పొడి, జీలకర్ర, పసుపు, అలాగే మనము పట్ట లవంగాలు, ధనియాలు, మరి ఇలాచి అన్నీ మిరియాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకుందాం. తగినంత వేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు ఒక 3 తీసుకున్నాను, పెద్ద సైజే తీసుకున్నానండి. అలాగే ఆనియన్స్ ఒక 4 తీసుకున్నాను. తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కూడా నేను ఒక 3 తీసుకున్నానండి. ఆయిలు, సాల్టు వేసేటప్పుడు చూపిస్తానండి. చేసే ప్రాసెస్లోకి మనం వెళ్దాం. ముందుగా అయితే ఈ రొయ్యలన్నీ ఇందులో వేసేసుకుందామండి. వాటర్ ఉన్నా కూడా ఏం కాదు, ఇలా వేసేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ చూసుకొని వేసుకుందాం. కొంచెము 1.5 స్పూన్ వేసాను. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి దీన్ని వెలిగిస్తాము. మనము మీడియం ఫ్లేమ్లో పెడదామండి, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాలు ఉడికిద్దాము. నీరు లేకుండా ఉడికిచ్చేస్తామండి. మూత పెట్టేస్తాం. ఒక 10 నిమిషాలు ఉడికిందంటే చాలండి. మిగతా ప్రాసెస్లోకి మనం వెళ్దాం. ఇవన్నీ కట్ చేసుకుందాం. మనకి త్వరగా వర్క్ అయిపోవాలంటే కట్ చేసే దాని బదులు ఇలాంటి చిన్న మిషన్లు ఉంటాయండి ఆన్లైన్లో, అవి తీసుకుందాం అనుకో మనకి చాలా తొందరగా కట్ అయిపోతుంది, కట్ చేసేసుకోవచ్చు. పని కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఇట్లా పెద్ద పెద్ద సైజు ముక్కలు వేసేసిన మనకి చిన్న చిన్నవిగా, చాలా చిన్నవి అంటే చాలా చిన్నవిగా కూడా మనం చేసేసుకోవచ్చండి. ఇలా వేసిన దానివల్ల మనకి గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుంది.
వేస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. మొత్తము ఇలాగ అనేసుకున్నామంటే చాలా త్వరగా మనకి అయిపోతుంది. చూడండి, మనకెంతో చిన్న చిన్న బిట్లు అయిపోయినాయి. దీన్నంతా ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకున్నాం. చూడండి మనకి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇలాగే మనం కూడా టమోటాలు వేడి దాంట్లో వేసి గ్రైండ్ చేసేద్దాం. టమోటాలు కూడా ఇట్లాగా తీసేసుకొని ఇలాగ వేసేసుకున్నామంటే తొందరగా మనకి ఇదైపోద్దండి. ఇలాగా వేసేసామండి. ఇప్పుడు మళ్ళీ మనం ఇట్లా పెట్టేసేసుకున్నాం. ఇలాగ టమోటాలు కూడా ఇలాగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్నగా వచ్చేస్తాయండి. చూస్తారు కదండి ఎలా వచ్చేసింది. ఇలాగ పేస్ట్ చేసేసుకొని ఉంటే చాలు. తాలింపు పెట్టేద్దామండి. మనమైతే ఒక కడాయి పెట్టేసామండి. ఇందులో మనం ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందామండి. రొయ్యలు కదా కొద్దిగా పడుతుంది మనకు. పక్క రొయ్యలు ఉడుకుతున్నాయి చూడండి. పక్క ఈ వాటర్ అంతా ఇనుకుపోతున్నాయి రొయ్యలు. అవి ఉడికినాక మనం ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా మనం ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నామండి. జీలకర్ర ఎందుకంటే రొయ్యలు కాబట్టి కొద్దిగా కంపల్సరీగా మనము జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. అరుగుదల చాలా అరుగుదల అండి, అందుకని మనం జీలకర్ర వేసుకోవాలి. రొయ్యలకు మాత్రమే మనం జీలకర్ర వేసుకుంటాము మసాలా కర్రీలు. ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తామండి. చూడండి, ఆనియన్స్ నేను దాంట్లో వేసే తిప్పాను కాబట్టి చిన్న చిన్న బిట్స్ అయిపోయినాయి. మీకుంటే అలాగ వేసేసుకోండి, లేదు అని అంటే ఇలా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. అదైతే మనకి గ్రేవీ లాగా ఎక్కువగా వస్తుంది, లేదంటే మిక్సీలైనా పట్టి మీరు వేసుకోవచ్చండి. ఇప్పుడు నేనంతా ఇలా కలిపేసుకుంటాం.
ఇది కొద్దిగా మనకి ఆనియన్స్ మగ్గి కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసుకుందామండి. చిన్న చిన్నవి కట్ చేసిన దానివల్ల చాలా త్వరగా మనకి మగ్గిపోతున్నవి. కొద్దిగా మనకి మెత్తబడి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు అది వేసేసుకున్నాము. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి, జీలకర్ర వేస్తే ఎంత బాగుందో కలరు. జీలకర్ర రొయ్యలకి చాలా మంచిదండి. చూడండి, మనకైతే కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఆనియన్స్ కూడా కొద్దిగా మనకి మెత్తబడింది. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి వేసుకుందామండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాము. తాజా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కేజీ కదా నాకు, అందుకే నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుంది. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇందులోనే టమాటా కూడా మనము చిన్న గ్రైండర్ దాంట్లో వేసుకున్నాం కదండి, దీంట్లో మనము వేసేస్తాము. మీరు మిక్సీ ఉంటే మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా కట్ చేసేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా వేసేస్తాము. ఇంకా కొద్దిగా వాటర్ తిప్పిపోద్దామండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది త్వరగా మగ్గిపోతుంది, ఆయిల్ రిలీజ్ చేసేస్తుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మనము మూత పెడదామండి. మూత పెడదామండి. ఈ లోపల చూసారా, మనకి ఆయిల్ కూడా బాగా, వాటర్ కూడా బాగా ఇనుక్కోపోయినాయండి. ఇందులోనే మీరు స్టాక్ చేసి పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఇలాగా ఉడకపెట్టాలండి. అప్పుడు మనకి ఒక 1 వీక్ అయినా 10 డేస్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత ఒకసారి మనం చూసేద్దామండి.
మొత్తము ఇలాగ ఆయిల్ రిలీజ్ అయిపోయేదాకా, మగ్గిపోయేదాకా మనము ఇట్లాగా కలుపుకుంటూ ఉండాలి. అంటే మనకైతే ఆయిల్ కూడా చాలా రిలీజ్ అయిపోయింది. మనం పోసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనము రొయ్యలు మనం ఉడకపెట్టాం కదండి, ఈ రొయ్యలు మనము వేసేస్తాము. చూడండి, ఇది మొత్తము ఇట్లా తీసుకొని వీటిలో వేసేసుకుంటాం. మనకు ఒక్క రెండు కూడా వాటర్ అనేది లేకుండా మొత్తము ఉడికిపోయినాయండి. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇందాక ఆల్రెడీ మనం వేసాం కదండి పసుపు. కొద్దిగా కారం వేసుకుందాం. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ధనియాల పొడి వేస్తామండి. మొత్తం కలిపేసి ఒక 2 మినిట్స్ మనము మూత పెడదామండి. ఇట్లా తీసి ఒకసారి మనం కలిపెడదామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోస్తాము. 1.5 గ్లాస్ పోస్తామండి. 1.5 గ్లాస్ పోస్తామండి. ఇందాక కొద్దిగా సాల్ట్ వేసాం, ఇప్పుడు కొద్దిగా 1.5 స్పూన్ మళ్ళీ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ మీకు తగినంత వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా కలిపెట్టేసి ఒక 5-7 మినిట్స్, 10 మినిట్స్ మనము ఇట్లా కొద్దిగా వాటర్ అంతా మగ్గేంత వరకు, ఎగురుకునేంత వరకు మనం మూత పెట్టేద్దామండి. మనము కర్రీ ఎట్లా చూసారా, మనం ఎన్ని వాటర్ పోసినా ఎట్లా ఇనుక్కుపోయి ఆయిల్ ఎలా తేలుతుందో ఇట్లాగా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి. కొద్దిగా ఈ వాటర్ కూడా కొద్దిగా ఇనుక్కోవాలి. ఇంకొంత ఇనుక్కుందంటే మనము పట్టా లవంగాలు, మిరియాలు, ధనియాల పొడి మరి అన్నీ మిక్సీ చేసి పెట్టుకున్నదే మనము చల్లేసుకొని మనం దింపేసుకుంటామండి. ఇంకొక 2 మినిట్స్ 3 మినిట్స్ మనకి ఇలాగా ఉడికిపోయిందంటే గ్రేవీ లాగా దగ్గరగా వచ్చేస్తుంది. అప్పుడే కూర బాగుంటుంది. ఇంకొక 2 నిమిషాలు 3 నిమిషాలు మూత పెడదామండి. ఇది మూతిద్దామండి. చూసారా మనకి ఎంత దగ్గర పడుతుందో కూర.
ఇట్లాగా బాగా దగ్గరగా ఇగురులాగా వచ్చేయాలండి. అప్పుడే రొయ్యల కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా మనము ఈ పొడి ఉంది కదండి, ఈ పొడి కొద్దిగా మనం వేసుకుందాం. చూడండి, ఒక హాఫ్ స్పూన్ చాలు. ఇట్లా మళ్ళీ మొత్తము కలిపెట్టేద్దామండి. ఒక 2 మినిట్స్ మనము ఇలాగా కలిపెట్టేసి ఇలా వదిలేద్దాం. ఆయిల్ కొద్దిగా పైకి తేలుకునేంత వరకు, మనకి ఇప్పుడు వేసిన ఫైనల్ పౌడర్ కూడా మగ్గేంత వరకు అలా వదిలేద్దామండి. సిమ్లోనే ఒక 2 మినిట్స్ అలా వదిలేసేసి తర్వాత మనం బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. సరే కదండి, పట్టా లవంగాలు, మిరియాల పౌడరు మనం వేసిన తర్వాత ఇలాగా అయిపోయింది. చక్కగా ఇగురులాగా వచ్చేసింది. ఇంతేనండి మనకి రొయ్యల కర్రీ. చూసాను, చపాతీకి కానీ రైస్కి కానీ పులవాకి కానీ చాలా బాగుంటుందండి. దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అంటే మనకి రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. చూసాను, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. చూడండి ఎంత బాగుంది ఈ రొయ్యల కర్రీ. చూస్తే ఇప్పుడే మీరు చేసుకొని తినాలనిపిస్తుంది కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, గ్రేవీ లాగా వచ్చింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక ముద్దలు ఇలా వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. చూడండి, స్పైసీగా ఉండే రొయ్యల కర్రీ చాలా అంటే చాలా బాగుందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.